హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings, next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. వాళ్ళ డీప్ ఫీలింగ్స్ అంటే వాళ్ళ ఎనర్జీ ఏ విధంగా ఉంది, వాళ్ళ యాక్షన్ ఏంటి అనేది, వాళ్ళ నెక్స్ట్ స్టెప్. సో ఇవి మీ ఎనర్జీస్ అండి, ఇవి మీ పర్సన్వి. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, secret crush ఉన్నా కూడా. సో ఇది నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, మీరు బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, లెస్ కాంటాక్ట్ అయినా, సరిగా మాట్లాడకపోయినా కూడా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action మా వ్యూవర్స్ గురించి. ఓకే, మీ పర్సన్కి మీ మీద హానెస్ట్గా ఫీలింగ్స్ ఉన్నట్టుగా అనిపిస్తున్నాయండి. హానెస్ట్గా ఉన్నాయి అంటే మీకు ఏదో మీకు అన్యాయం చేసేయాలి, మీకు మిమ్మల్ని మోసం చేయాలి, లేకపోతే ఇలాంటివి కనిపించట్లేదు. కొంచెం మ్యాక్సిమం ఏంటంటే ఈ పర్సన్కి మిమ్మల్ని అన్యాయం చేయాలి, మోసం చేయాలి అలాంటివి ఏం లేవు. మీ మీద మీకు అంటే సాధ్యమైనంత వరకు మీకు న్యాయం చేయాలి, మీతో ఉండాలి, మీతో కనెక్ట్ అవ్వాలి, బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారండి. అంటే సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. సో కొంతమంది చూస్తున్న వాళ్ళలో మ్యారీడ్ వాళ్ళు అయితే కనుక డైవర్స్ కేసుల దాకా డైవర్స్ అడుగుతూ ఉండడం కానీ, డైవర్స్ కేసులు కానీ సెటిల్మెంట్ అవ్వడం కానీ, అండ్ ఈ విధంగా కూడా పోలీస్ కేసులు, కోర్టు కేసులు, ఏ రిలేషన్ అయినా పోలీసు, కోర్టు కేసులు, మనీ రిలేటెడ్గా గొడవలు, కోర్టు కేసులు, ఈ విధంగా డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ ఈ విధంగా కూడా అయి ఉంటుంది. కొంతమందికి కోర్టు కేసులు పెండింగ్లో ఉండడం ఈ విధంగా కూడా జరుగుతూ ఉంటుంది. సో మీ పర్సన్ మీ వైపు జస్టిస్ చేయాలి అని అనుకుంటున్నారు. అంటే మీకు అన్యాయం చేయాలి అని అయితే లేదు, బట్ అన్యాయం చేయాలని లేదు, ఇంకా మీ మీద డీప్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయండి. సో ఇప్పుడు వాళ్ళు మీకు దూరంగా ఉన్న, దూరం పెట్టినా అన్యాయం చేయాలంటే థాట్తో పెట్టట్లేదు. బట్ సంథింగ్ వాళ్ళకి సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు దూరం పెట్టుండొచ్చు. ఏదో అన్యాయం చేసేద్దామని అయితే కాదు. మ్యాక్సిమం అయితే పాజిటివే ఉన్నాయి కాబట్టి పాజిటివే చెప్పాలి. ఇంకోటి, మీ పర్సన్కి మీ మీద కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా హై ఫీలింగ్స్ ఉన్నాయి, ఒకరికి ఒకరికి చాలా డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఇది చాలా వరకు ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళే. మ్యాక్సిమం చూస్తున్న వాళ్ళలో 80% ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళే అయి ఉంటారు. అదర్వైజ్ ఫిజికల్ కనెక్షన్ ఎవరికైతే లేదో, మీరు చెప్పుకోకపోయినా కూడా ఒకరి మీద ఒకరికి చాలా ఫిజికల్ ఫీలింగ్స్ అనేవి ఉంటా ఉంటాయి అన్నమాట. అంటే ఒకరిని చూసినప్పుడు ఒకరికి ఆటోమేటిక్గా ఫిజికల్ ఫీలింగ్స్ అనేవి కలుగుతూ ఉంటాయి. ఇంకోటి, మీ పర్సన్ కూడా అలాగే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళకి ఇంకా డీప్గా ఫీలింగ్స్ అనేవి ఉన్నాయన్నమాట.
ఇది కొంతమందికి రీసెంట్ కూడా అయి ఉండొచ్చు, 6 మంత్స్, 5 మంత్స్, కొన్ని మంత్స్, 1 2 ఇయర్స్, కొంతమందికి చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఏమో రీసెంట్ కూడా అయి ఉండొచ్చు. స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్ రాకపోవడానికి వాళ్ళకి డౌట్లు, మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అవుతాయి ఏమోనని, అండ్ వాళ్ళు రాకపోవడానికి ఎవరో ఆపుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా ప్రాబ్లం వాళ్ళ ఆపుతా ఉండి ఉండొచ్చు. అంటే మీ దగ్గరకు వస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, మీ దగ్గరకు వస్తే ఇంకేమన్నా వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుందేమో, ఇలాంటివి అనమాట. అంటే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే సత్తా లేక మీ దగ్గరికి రాలేకపోతున్నారు. అంటే ప్రస్తుతానికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అది ఫేస్ చేయలేక, అంటే మీ దగ్గరికి రావాలంటే సమ్ గొడవలు, డౌట్లు అనమాట. మళ్ళీ మీరు ఇలాగే ఉంటారేమో అని డౌట్లు కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి వేరే వాళ్ళు అడ్డుపడతా ఉండొచ్చు. బట్ ఈ అడ్డుపడ్డా కూడా స్వయంగా వీళ్ళకి వీళ్ళే కొన్ని రోజులు ఆగుదామని ఆగుతూ ఉండి ఉండొచ్చు. మీ దగ్గరికి రావాలంటే మిమ్మల్ని బ్లాక్ చేయడము, లేదా మీరు వాళ్ళని బ్లాక్ చేయడము, కోపంలో వాళ్ళు ఆగడం అయితే జరిగింది. బట్ ఆగి చాలా పేషెన్స్గా చూస్తున్నారండి. వాళ్ళు ఆగారు కానీ, అంటే వాళ్ళంతటా వాళ్ళు మీ రిలేషన్లో ఆగిపోయారు కానీ ఎక్కడా కూడా మీ ఇంకా పేషెన్స్గా చూస్తున్నారు. అంటే మిమ్మల్ని వదిలేసుకోవాలి అన్న థాట్ వాళ్ళకి లేదు, కానీ సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోయారు అంతే. పేషెన్స్గా చూస్తున్నారన్నమాట. అంటే కలిసే ఉద్దేశం మీ పర్సన్కి ఉంది. సో ఉంది అని ఈ కార్డ్ ఇంకా క్లియర్ కట్గా చెప్తుంది. సో మీ పర్సన్కి కలిసే ఉద్దేశం ఉంది, మీతో రొమాంటిక్గా గడిపే ఆలోచనలు ఉన్నాయి. సో మీ పర్సన్కి మీ మీద ఇంకా ఎమోషనల్ అనమాట. అంటే పైకి చెప్పట్లేదు కానీ చాలా ఎమోషనల్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి. ఎమోషనల్గా మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, రావాలి అనుకుంటున్నారు. బట్ వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటి అంటే మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం. అంటే ఎందుకు అంటే ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ మీ మధ్య జరిగిన గొడవల వల్ల కానీ ట్రస్ట్ ఇష్యూస్ కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. అంటే మెసేజ్ చూసినా రిప్లై ఇవ్వకపోవడం, మెసేజ్లు మీరు ఎన్ని చేసినా రిప్లై చేయకపోవడం, బ్లాకులు పెట్టడం, ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని బ్లాక్ చేయడం, ఏ నెంబర్ నుంచి చేసినా ఆ నెంబర్ని బ్లాక్లో పెట్టడం, మీరు ఒకవేళ కాంటాక్ట్లో ఉన్నా మీ మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం, ఒకవేళ మాట్లాడినా కూడా సరిగా మాట్లాడకుండా ఇగ్నోర్ చేయడం. అంటే ఇక్కడ తక్కువన్నా మాట్లాడాలి, అసలు కంప్లీట్గా మాట్లాడకుండా అవాయిడ్ చేయాలి. సో ఇలా ఈ పర్సన్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అంటే సమ్ సిచ్యువేషన్స్ నేను చెప్పేశాను కదా, గొడవలు కానీ డౌట్లు కానీ భయాలు కానీ, మీ దగ్గరకు వస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని కానీ, అండ్ అతనికి ఆమెకి ఉన్న వాళ్ళ family pressure, third party pressure కానీ అయి ఉండాలి. ఏదైనా what ever మీ మధ్య జరిగిన ఈగో క్లాషెస్ కానీ గొడవలు కానీ ఏదైనా అయి ఉండాలి. సో ఈ పర్సన్కి ప్రేమ అలా మనసులో ఉన్నా కూడా పైకి అలా బిహేవ్ చేస్తున్నాడు అండ్ చేస్తున్నారు, చేస్తున్నది, చేస్తున్నాడు. ఓకేనా? ఇద్దరు కూడా అమ్మాయి అబ్బాయి అందరికీ వర్తిస్తుందండి.
ఓకేనా? అందరు చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. సో మీ పర్సన్ కొంతమందికి మల్టీ ఆప్షన్స్, ఫ్లట్టింగ్ ఇలా కొంతమందికి ఉండి ఉండొచ్చు. అదే అందరికీ కాదు, మళ్ళీ నా పర్సన్ ఫ్లట్టింగ్గా అనుకోవద్దు, ఎందుకంటే అందరికీ అలాంటి ఎనర్జీ ఉండదు, అది కొంతమందికే ఉండిద్ది. మీ పర్సన్ గురించి మీకు డీప్గా తెలుసు కాబట్టి మీకు ఏది సెట్ అయితే ఆ మాటే తీసుకోండి, అన్నీ మీకని భ్రమపడొద్దు, మీ పర్సన్ అనుమానపడొద్దు. ఓకేనా? ఫ్లట్టింగ్ ఎనర్జీ అంటే ఇది కొంతమందిలో ఉంటుంది. కొంతమందిలో ఏంటంటే మీరు ఉండగానే మల్టీ రిలేషన్లోకి వెళ్ళి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు, అది వాళ్ళనమాట. అలా అట్రాక్ట్ అయ్యి అప్పుడప్పుడు మిమ్మల్ని చీట్ అంటే అప్పుడప్పుడు మిమ్మల్ని అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, మళ్ళీ మళ్ళీ మీరు గుర్తు రాగానే మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి రావడం, మళ్ళీ మీరే గతి వీళ్ళకి. ఎందుకంటే ఇలాంటి ఆప్షన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళని ఎవరు భరించలేరు. ఇలా ఏ ఏ ఆప్షన్లు చూస్ చేసుకొని వెళ్ళిపోయారో వాళ్ళు మళ్ళీ తిరిగి మీ కాళ్ళ దగ్గరికే రావాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఎవరు భరించరు, మీరు తప్ప. ఎందుకు మీరు అన్నానంటే వాళ్ళ గురించి ఇంత పేషెన్స్గా వీడియో చూస్తున్నారు అంటే మీరు తప్ప ఇంకెవ్వరు వీళ్ళని భరించలేరు అనమాట. సో అది ఇంకా ఎవరైనా చీకొట్టి పంపిస్తారు వీళ్ళ బిహేవియర్కి. సో మీరే వాళ్ళని మళ్ళీ దగ్గర తీసుకోవాలి, మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళు మీ దగ్గరికే రావాలి, వేరే ఆప్షన్ లేదు. ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే అలా కొంతమందికి అలాంటి హ్యాబిట్ ఉండొచ్చు. బట్ ఇక్కడ వాళ్ళకి మీతో కనెక్షన్ చాలా స్ట్రాంగ్ ఉందండి. వాళ్ళ బిహేవియర్ ఒకవేళ అలా ఫ్లట్టింగ్ ఉన్నా కూడా వాళ్ళకి ఏంటంటే కొంతమందికి ఏంటంటే వేరే మల్టీ రిలేషన్లో కాకపోయినా కూడా కొంతమందికి ఏంటంటే అదర్ సంబంధాలు, వేరే ఏదో ఒక సంబంధం అంటే అదర్ మీరు కాకుండా అదర్ రిలేషన్కి అలవాటు పడిపోవడం, ఇంకోటి రిలేషన్ కాకపోయినా మనీకి అట్రాక్ట్ అవ్వడం, వేరే వాళ్ళ మాటలకి అట్రాక్ట్ అవ్వడం, వేరే మనీకి అట్రాక్ట్ అవ్వడం అనమాట, మనీ మైండెడ్ అనమాట. సో వాటికి అట్రాక్ట్ అవ్వడం. సో దేనికి అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయినా కూడా ఈ పర్సన్ వాళ్ళకి మీతో డీప్ కనెక్షన్ అనేది ఉంది. సో మీ ఇద్దరి మధ్య కొన్ని కన్ఫ్యూజన్స్, కొన్ని వాళ్ళకి అర్థం కావట్లేదు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎలా మీ దగ్గరికి రావాలో కూడా అర్థం కావట్లేదు, క్లారిటీ లేదు. ఎందుకు అంటే సొసైటీ గురించి భయాలు, ఏమవుతుందో అని అనేకమైన ఆలోచనలు, తికమకగా ఉంటుంది అనమాట. ఏం స్టెప్ తీసుకోవాలో కొంచెం భయపడుతూ ఉంటారు. ఒకటి మీ మీద డౌటు, ఇంకోటి వస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతాయి ఏమోనన్న భయాలు కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే హోప్ ఉందండి, మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయడం, మళ్ళీ మీ రిలేషన్ ఇంతకు ముందులాగా అవ్వాలి అని మీ పర్సన్ డెఫినెట్లీ కోరుకుంటున్నారు. మీకు ఇంకా ఒక అవకాశం ఉంది, ఇది నెక్స్ట్ యాక్షన్ కూడా కాబట్టి మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మళ్ళీ మీ పర్సన్తో కలిసే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి ఇక్కడ కొంతమంది చూస్తున్న వాళ్ళల్లో కొంతమంది ఏంటి అంటే మీరే మీ పర్సన్ బిహేవియర్ నచ్చగా ఉంటే కరెక్ట్గా ఉండు, లేకపోతే నా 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 రిలేషన్లో వద్దు అని మీరు కూడా వాళ్ళని కట్ ఆఫ్ చేసి ఉండాలి. కొంతమంది మీరు కూడా వాళ్ళ బిహేవియర్ వల్ల కట్ ఆఫ్ చేసి ఉండాలి. అంటే ఏంటి, కట్ చేసి ఉండాలి రిలేషన్ని.
ఎందుకు ఒక్కోసారి ఇంకొంతమందికి మీ పర్సన్ ఏంటంటే మీతో రూడ్గా మాట్లాడుండొచ్చు. ఇక్కడ మీరు కానీ వాళ్ళు కానీ రిలేషన్ ఏంటంటే సడన్గా నాకు వద్దు అని కొన్ని రీజన్స్ చెప్పి వద్దు అని చెప్పుండాలి. అది టెంపరీగా కానీ పర్మనెంట్గా కానీ ఆ పాటి కోపంలో ఆ క్షణంలో నువ్వు నాకు వద్దని కరాఖండిగా చెప్పుండాలి. ఇప్పుడు వద్దు మాట్లాడుకోవద్దని ఇలా చెప్పుండాలి. ఎందుకంటే సిచ్యువేషన్స్ వల్ల సడన్గా అలా వద్దు అని చెప్పుండాలి. లేదా ఇంకోటి వద్దని చెప్పడం, లేదా ఇంకోటి ఏంటంటే రూడ్గా మాట్లాడటం. వాళ్ళ కోపం వచ్చినప్పుడు రూడ్గా మాట్లాడేస్తారు, అది మీరైనా సరే వాళ్ళైనా సరే. అంటే ఏదన్నా మాట నిలదీయటం అనమాట. అది మీరైనా నిలదీసి ఉండాలి లేదా వాళ్ళైనా నిలదీసి ఉండాలి. అండ్ చూస్తున్న వాళ్ళలో కొంతమంది లేడీస్ అయితే విడోస్ అయ్యి ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్లు ఉన్నారు, వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్లు ఉన్నారు, ఇండిపెండెంట్ వాళ్ళు ఉన్నారు, అంటే సింగిల్ పేరెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? సో న్యూ బిగినింగ్ ఉంది ఇక్కడ, డెఫినెట్లీ న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. మీ పర్సన్కి మీకు ఫిజికల్ అట్రాక్షన్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇది నెక్స్ట్ యాక్షన్ కాబట్టి మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ కానీ మీ పర్సన్ గురించి కొంత సమాచారం కానీ ఎవరో ఒకరి ద్వారా మీకు తెలియబోతుంది. అండ్ ఎవరో ఒకళ్ళు మీకు మీ పర్సన్ గురించి చెప్పటము లేదా సడన్గా మీ పర్సనే మీతో మాట్లాడటము, కమ్యూనికేషన్లోకి రావడం జరుగుతుంది. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు, అన్బ్లాక్ చేస్తారు, బ్లాక్ చేస్తారు, మళ్ళీ మెసేజ్ వాళ్ళంతా వాళ్ళు చేయొచ్చు, కాల్ చేయొచ్చు. అండ్ ఇక్కడ సంథింగ్ వాళ్ళకి మీతో మాట్లాడాలని అటెన్షన్ కలుగుతుంది. సో దగ్గర దగ్గరగా చూసుకునే వాళ్ళైతే మిమ్మల్ని వీళ్ళు గమనిస్తూ ఉంటారు, ఎప్పుడు కూడా చూసినప్పుడల్లా గమనిస్తూ ఉంటారు. అండ్ ఆఫ్లైన్లో గమనిస్తారు. ఆఫ్లైన్లో ఎలా అంటే డీపీలు చూడటం, స్టేటస్లు చూడటం ఇలా అనమాట. ఆన్లైన్ అయితే ఆఫ్లైన్ అయితే విడిగా మిమ్మల్ని చూడటం, ఆన్లైన్ అయితే డీపీలు ఇవి చూడటం అనమాట. నెంబర్ చూస్తారు, మళ్ళీ డిలీట్ చేయడము, లేకపోతే కాల్ చేయాలనుకుంటారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. ఆ విధంగా వాళ్ళ ఎనర్జీ బాగుంటే కాంటాక్ట్లోకి వస్తారు. సో 8 అంటే ఆగస్ట్. సో నెక్స్ట్ మంత్ చాలా మందికి అవ్వాలని రియూనియన్ కోరుకుంటున్నాను. సో జూలై ఎవరికన్నా మిస్ అయితే కనుక ఆగస్ట్లో చూడండి, ఆగస్ట్లో అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీ ఎనర్జీ కూడా కనెక్ట్ అవ్వాలి కదా, అండ్ ప్రాబ్లమ్స్ అనేవి కనెక్ట్ అవుతూ ఉంటాయి. అండ్ రీయూనియన్ ఎనర్జీ కూడా సపరేట్ కదా, ఎందుకంటే ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్కలా ఉంటారు. ఒక్కొక్కళ్ళేమో త్వరగా మారిపోతారు, వస్తారు, ఒక్కొక్కళ్ళేమో రారు, వాళ్ళ ఎనర్జీ ఏమో లేటు, అది మనం ఏం చేయలేం కదా, ఆ ఎనర్జీ బేస్డ్గా ఉంటాయి. కానీ యూనివర్స్ ఇచ్చే మన మెసేజ్ని మనం తప్పు పట్టకూడదు, ఎందుకంటే ఇవి ఎనర్జీస్ అండ్ పైగా జనరల్ రీడింగ్ కూడా. ఓకేనా? పర్సనల్ రీడింగ్ కాదు కదా డైరెక్ట్గా వచ్చేయడానికి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అటు ఇటుగా అవుతుంటుంది. బట్ నిదానంగా అయినా ప్రాసెస్ మాత్రం ఇదే, డెఫినెట్లీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ మందికి ఉంటాయి. ఓకేనా? డౌట్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్కి మీ ప్రెజెన్స్, మీతో ఉండడం అంటే చాలా ఇష్టం. అండ్ ఈ గ్యాప్ని కూడా వాళ్ళు ఏంటంటే మీ మధ్య ఉన్న గ్యాప్ని వాళ్ళు సాడ్గానే ఫీల్ అవుతున్నారు. అండ్ మీతో వాళ్ళు ఇక్కడ మ్యారీడ్ వాళ్ళకైతే పెద్దలు మధ్యలో ఉండి మాట్లాడించిన సందర్భాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే పెద్దలు మీరు విడిపోకుండా మ్యారీడ్ వాళ్ళకి మీటింగ్ మాట్లాడి ఏర్పాటు చేసి అలా పెద్దలు కూడా మిమ్మల్ని మాట్లాడించడానికి ట్రై చేసి ఉండాలి, మధ్యలో ఉండి మిమ్మల్ని కలపటానికి. ఇంకోటి అలా మ్యారీడ్ వాళ్ళు కాకపోతే అన్మ్యారీడ్ ఎక్స్ట్రా రిలేషన్స్కి ఏంటంటే మ్యూచువల్ ఫ్రెండ్స్, మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల వల్ల మీరు మధ్యలో మాటలు కలుపుకోవటం కూడా జరిగి ఉండాలి. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్స్కి మీరు మనీ హెల్ప్ చేసి ఉండాలి, లేదా మీ పర్సన్ మీకైనా హెల్ప్ చేసి ఉండాలి సంథింగ్. అండ్ ఇక్కడ మీ పర్సన్కి మీతో ఉండడం అంటే చాలా ఇష్టం, ఇంట్రెస్టింగ్గానే ఉన్నారు, మీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు వాళ్ళకి. సో రైట్ టైం కోసం చూస్తున్నారు మీ లైఫ్లోకి రావడానికి. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీరు ఏంటంటే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అనుకుంటున్నారు. అండ్ నైట్ పూట నిద్రపోయే ముందు ఏడుస్తున్నారు, ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారండి, స్టక్లో ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ మీరు ఏ యాక్షన్ తీసుకోవడానికి లేదు. ఎందుకంటే మీ రిలేషన్లో మీరు ఏమి చేయాలన్నా కూడా మీ పర్సన్ పర్మిషన్ కావాలి. ఏం చేయాలన్నా కూడా, అంటే మీ పర్సనే కాల్ చేయాలన్నా వాళ్ళే సమాధానం, అంటే వాళ్ళు చేయమన్నప్పుడే చేయాలి, వాళ్ళు కలవమన్నప్పుడే కలవాలి. అంటే మీ రిలేషన్లో ఎక్కువ మందికి వాళ్ళదే పై చెయ్యి, కొంతమందికి మీదై ఉండొచ్చు, కొంతమందికి వాళ్ళదే పై చెయ్యి ఉంటుంది అనమాట. వాళ్ళు చెప్పినప్పుడే మాట్లాడాలి, వాళ్ళు రమ్మన్నప్పుడే రావాలి, ఆ విధంగా అనమాట. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీరు స్టక్లో ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ మీరు మీ పర్సన్ ఇక్కడ ఎండ్ అయిపోయినాయి అంటే సపరేషన్, నో కాంటాక్ట్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు. ఒకవేళ దగ్గర దగ్గరగా ఉన్నా సరిగా మాట్లాడుకోలేక బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం, అంటే నమ్మట్లేదు. సంథింగ్ మల్టీ రిలేషన్లో, అదర్ రిలేషన్లో వల్ల నమ్మకాలు లేవు. అండ్ వేరే విధంగా అయినా నమ్మకాలు కోల్పోయారు. సో కొంత పాస్ట్ పెయిన్ అనమాట. మీకు మీ పర్సన్కి మధ్య చాలా జరిగాయి కొన్ని విషయాలు, సో వాటి వల్ల పెయిన్గా ఉంది. సో ఇదంతా ఎండ్ అయిపోయి చాలా పెయిన్ అనుభవిస్తున్నారండి. ఇక్కడ పెయిన్ అనుభవిస్తున్నారు, సైలెంట్గా ఉన్నారు. ఒక సైలెంట్ ఏంటి అంటే మీ పర్సన్ మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేయడం వల్ల మీరు ఏమి చేయలేక సైలెంట్గా ఉండడం. ఇంకోటి చేసి చేసి అలసిపోయి చేసి చేయడం ఆపేయడం. ఇంకోటి మీకు మీరే ఇంకనైనా నేనే ఎందుకు వెళ్ళాలి, ఇక వస్తే వాళ్ళే రావాలని మీరు సైలెంట్గా ఉండడం. సో ఈ మూడిట్లో ఏదో ఒకటి అవుతుంది. అండ్ సో ఇక్కడ చాలా డీప్ హర్టింగ్ కనిపిస్తుందండి. మాటల ద్వారా కానీ చేష్టల ద్వారా కానీ మీ పర్సన్ మిమ్మల్ని డీప్గా హర్ట్ చేశారు. ఇది ఫైనల్, ఇది చాలా వరకు third party situation, family or third party.
మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల వల్ల కానీ గొడవలు. ఓకేనా? ఇక్కడ రొమాన్స్ కనిపిస్తుంది. మీ పర్సన్తో మీరు గడిపినప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అండ్ చాలా సంతోషంగా జాయ్ఫుల్గా ఉంటారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ దాకా వచ్చి తెగిపోయిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఎంగేజ్మెంట్ దాకా వచ్చిన వాళ్ళు అంటే రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ అండ్ పెళ్లి చూపులు కానీ ఆ విధంగా కూడా కనిపిస్తుంది. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఫ్రెండ్స్ కూడా, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు. సో ఇక్కడ మీ పర్సన్కి ప్రేమ ఉంది, కానీ వాళ్ళకి చూపించడంలోనే మైనస్ అనమాట. అంటే ప్రేమని పైకి చూపించరు, కానీ మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉంది. సో మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ని మళ్ళీ మీరు కలవాలి, మీకు రీయూనియన్ లేకపోతే రీయూనియన్ రావాలి, మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలనేది మీ కోరికండి. మీ పర్సన్ మీతో బాగా మాట్లాడాలి, బాగా ప్రేమగా ఉండాలి, మీకు రొమాన్స్ ఉండాలి, మీ పర్సన్తో మీరు రొమాంటిక్గా సంతోషంగా ఉండాలనేది మీ కోరిక. అండ్ మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడానికే చూస్తున్నారు. సో నేను ఇప్పుడు డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను ఏమవుతుంది అని. ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ అండ్ ఫ్యూచర్. చూసారా, రొమాన్స్ రాబోతుందండి. మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. డిసప్పాయింట్ అవ్వద్దు, బాధపడొద్దు, మీకు ఇంకా హోప్ ఉంది. సో మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటంటే మనీ పరంగా జాబ్ కోసం సెర్చ్ చేస్తే జాబ్స్ రావచ్చు అండ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నా గెలవచ్చు. అంటే I mean మీకు జాబ్లో మీరు సెలెక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ నర్సులు, టీచర్స్ కూడా కనిపిస్తూ ఉన్నారు. ఓకేనా? అంటే గైడ్ చేసేవాళ్ళు, LLB. So ఇక్కడ అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు, మీ పర్సన్ కానీ మీరు కానీ అదర్ కంట్రీలో కానీ అదర్ స్టేట్లో ఉన్నవారు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ కమిట్మెంట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. కమిట్మెంట్ ఇష్యూస్ కోసం చూస్తున్నారండి. కమిట్మెంట్, ఎక్కువ మంది కమిట్మెంట్ కావాలి. అండ్ ఏ రిలేషన్ అయినా సరే కమిట్మెంట్గా మీ పర్సన్ మీతో ఉండడమే మీకు కావాలి. ఓకేనా? సో ఇక్కడ రొమాన్స్ రాబోతుంది. మీ పర్సన్తో మీరు హ్యాపీగా లీడ్ చేయబోతున్నారు. ఒక గుడ్ న్యూస్ అంటే గుడ్ డేస్ అనేవి, మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. రొమాన్స్ అండ్ మీ రిలేషన్లో చక్కగా కంటిన్యూ అవుతుంది, హోప్ అనేది ఉంది. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లు 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 555, 444 ఇంకా ఏంజల్స్ నెంబర్స్ ఏ కనిపించినా కూడా గుడ్ సైనే, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మనసులో. ఇప్పుడైతే 222 అని కామెంట్ బాక్స్లో పెట్టి క్లైమ్ చేసుకోండి. ఓకేనా? సో వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా వేరే వాళ్ళు కూడా ఆ వీడియో అనేది వెళ్తుంది కదా. సో అదొకటే కాదు, మీకు కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి. ఒక చిన్న లైకే కదా. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు వీడియో నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకోటి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా రిలేషన్షిప్ గురించి ఇలా వర్రీ అవుతూ ఉంటే సో మన వీడియోస్ వాళ్ళకి షేర్ చేయండి. అండ్ చాలా మోటివేషనల్గా ఉంటాయి, హెల్పింగ్గా ఉంటుంది కూడా. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.